ఇప్పటి వరకు చాలామంది ఏంటంటే గురువు అంటే ఏదైనా ఒక మంత్రాన్ని ఉప ఉపదేశిస్తేనే గురువు.
హ్మ్.
ఆ మంత్రం ఏది ఉపదేశించలేదనుకోండి వాళ్ళు గురువు కాదు.
హ్మ్.
అంటే ఒక ఒక రకమైన భ్రమ.
హ్మ్.
కానీ ఇప్పుడు నెమ్మదిగా బాబా పారాయణాలు, పుస్తకాలు అవన్నీ చదివాక మంత్రం అన్నది అంత ఇది కాదు.
హ్మ్. హ్మ్.
మంత్రం లేకుండా కూడా గురువు నువ్వు ఫాలో అవ్వచ్చు అన్నది వచ్చింది.
హ్మ్.
అంటే మంత్రం ఉపదేశిస్తేనే వాళ్ళు మనకు గురువు అవుతారా అమ్మా? లేకపోతే
మంత్రోపదేశం చేసిన వాళ్ళు మనకి గురువులు, స్వగురువులు.
హ్మ్.
అంతేకాకుండా మ- ఈ మంత్రం వల్ల ఏం మార్పు వస్తుందంటే సృష్టి అంతటిని అదే గురువు కింద చూడడం.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ చూడండి, అంటే సాధన ద్వారానే సాధనమున పనులు సమకూరు ధరలోన.
హ్మ్. హ్మ్.
మనం ఎంత సాధన చేస్తామో అంత బాగా ప్రపంచం అంతా గురువు కింద చూడడం వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ చూడండి, స్కూళ్ళకి వెళుతున్నారు పిల్లలు, టీచర్కి ఏవి రాదంటారు.
<laughs>
అప్పుడు మనకి చదువు ఎలా వస్తుంది?
ఆ!
ఎందుకంటే మనకంటే కొంచెం ఎక్కువ తెలిసిన వాడినే కదా అక్కడ టీచర్ కింద పెడతారు.
అవునండి. ఆ!
అంటే నువ్వు అతన్ని ఏం చేయట్లేదు, ఆవిడనో యాక్సెప్ట్ చేయట్లేదు.
యాక్సెప్ట్ చేయట్లేదు గురువు కింద.
యాక్సెప్ట్ గురువు కింద, టీచర్ కింద యాక్సెప్ట్ చేయనప్పుడు ఇంకా నీకు టీచింగ్ ఎలా వస్తుంది?
హ్మ్.
అంటే వాళ్ళు చెప్పిన టీచింగ్ నువ్వు ఎప్పుడైతే ఆ ఫిజికల్ ఫామ్ని యాక్సెప్ట్ చేయలేకపోయావో అప్పుడు వాళ్ళు చెప్పే నాలెడ్జ్ నీ మైండ్కి నువ్వు ఎక్కించలేవు.
హ్మ్. హ్మ్.
ఆ స్థితి మనకిప్పుడు. అందుకని మంత్రోపదేశం ఎందుకు అంటే ఈ యొక్క ఏదైతే మనం యాక్సెప్టెన్స్ అన్నది లేదో ఆ యాక్సెప్టెన్స్ అన్నది కల్పించుకోవడం కోసం చేసుకునేదే.
ఆ! హ్మ్.
ఎందుకంటే నాలెడ్జ్ ఎప్పుడు ఏంటి అంటే ప్రతిదాన్ని కనెక్ట్ చేస్తూ వెళ్తుంది.
హ్మ్.
అందుకని చెప్పేసి ఇక్కడ మంత్రము అన్నది ఎందుకు తీసుకుంటున్నాము అంటే ఆ కనెక్షన్ కోసం.
హ్మ్.
మనం లేకపోతే ఏమవుతుంది, ఇక్కడ తీసుకుంటాం ఒక మంత్రం, చెయ్యం, మళ్ళీ ఇంకో చోట తీసుకుంటాం ఇంకో మంత్రం.
హ్మ్.
మనకి అంతే, అంటే మార్చడం పెద్ద కష్టం కాదు.
హ్మ్.
ఎందుకు కాదు అంటే మనం ఇది చేయట్లేదు కదా.
హ్మ్.
ఇది చేస్తే ఆ మంత్రం ఇచ్చిన వాళ్ళ యొక్క విలువ మనకు అర్థమవుతుంది.
హ్మ్.
ఈ మంత్రం చేయనప్పుడు ఆ విలువ మనకు అర్థం అవటంలే. అందుకే మనం ఇష్టమైనట్టు మారిపోతూ ఉంటాం. దానివల్ల అనుకుంటున్నాం ఫిజికల్గా ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు మనుషుల్ని మార్చామని, కానీ మనలో ఉన్న ఇంబ్యాలెన్స్ ఏంటి అనేది మనకు అర్థం అవటంలే.
హ్మ్.
అది అర్థం చేసుకునే స్థితి రావాలంటే తప్పకుండా మంత్రం తీసుకోవాల్సిందే.
సో మార్చవలసింది గురువుని కాదు, మనల్ని మనం మార్చుకోవాలండి.
మనం మార్చుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే సాధన అంటే కూడా అదే కదమ్మా, నిన్ను నువ్వు తెలుసుకో.
హ్మ్.
నిన్ను నువ్వు తెలుసుకో అంటే ఈ ఈయన మంచివాడు కాదు అని నువ్వు డిసైడ్ చేసేసావు అంటే ఇంకా ఆ మంత్రం ఇచ్చిన వాడి యొక్క గొప్పతనం నీకు అర్థం అవ్వలే.
హ్మ్.
ఎందువల్ల నువ్వు ఆ మంత్రం చేయలేదు కాబట్టి.
హ్మ్.
మంత్రం ఎప్పుడైతే చేసావో, కులార్ణవ తంత్రం అని ఒక తంత్రశాస్త్రం ఉంటుంది, అందులో చెప్తారు గురువు ఎలాంటి వాడైనా సరే ఒకసారి మన లైఫ్లో గురువు కింద వచ్చాడు అంటే ఆ గురువుని నువ్వెంత భక్తిగా కొలుస్తావో అంత గొప్పగా దేవుడి దగ్గరికి వెళతావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కనుక ఆ గురువుని నువ్వు ఎలా యాక్సెప్ట్ చేయవో అంత బాగా కులభ్రష్టుడు అయిపోతావు.
హ్మ్.
ఎందుకు అనంటే దానివల్ల మనం మారుస్తున్నాం అనుకుంటున్నాం, కానీ అసలు మారాల్సింది నేను కదా.
హ్మ్. హ్మ్.
ఈ నేను మారడం మానేసి వాళ్ళందరినీ మారిస్తే ఏం లాభం?
హ్మ్.
ఇక్కడ గురువు అంటే ఫిజికల్గా పోనీ చూసి అనుకోవచ్చు, కానీ ఇప్పుడు చూడండి సుబ్రహ్మణ్య స్వామిని కొలుస్తారు, మళ్ళీ అమ్మవారిని కొలుస్తారు, ఏ విష్ణుమూర్తిని కొలుస్తారు, ఏ ఇంకా ఏ దేవుడినైనా యేసుక్రీస్తు, అల్లా ఎవరినైనా కొలవనివ్వండి.
హ్మ్. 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 హ్మ్.
ఒక చోట కొలుస్తున్నాం.
హ్మ్.
మళ్ళీ ఏం చేస్తున్నాం? అక్కడి నుంచి ఈ కోరిక తీరలేదనుకోండి, తీరే వరకు ఈయనకి పూజ చేస్తాం.
<chuckles>
ఆ సుబ్రహ్మణ్య స్వామితో నా పని అవ్వలేదండి, వెంటనే లలితకి వెళ్ళిపోతున్నాం.
హ్మ్. ఆ!
కొన్ని రోజులు లలితతో బాగానే ఉంది టెంపో, అవలేదంటే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిపోతున్నాం.
హ్మ్. <laughs> <unintelligible>
అంటే మనం దేన్ని
మనసు నిలకడగా ఏ దేవుడి మీద ఉంచలేకపోతున్నాం.
వంచలేకపోతున్నాం.
హ్మ్.
ఎందుకంటే నువ్వు భక్తిగా నమ్మితే అసలు దేవుడు అంటే ఏంటి అని ప్రశ్నించుకుంటే అంతర్ముఖ సమారాజ, ఏ వైష్ణవమైనా శైవమైనా శాక్తేయమైనా సుబ్రహ్మణ్యుడైనా ఎవరు చెప్పిందైనా ఒక్కటే, అంతా ఒక్కటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఒక్కటే ఎక్కడుంది అంటే నీలోనే ఉంది. అదేంటి అంటే అంతర్ముఖ సమారాధ్య, అంటే నీ ప్రాణమే దేవుడి యొక్క స్వరూపము.
హ్మ్. హ్మ్.
మరి మన ప్రాణమే దేవుడి యొక్క స్వరూపం అయినప్పుడు ఇంక ప్ర- ఇన్ని ప్రాణాలు ఉన్నాయా అసలు?
<chuckles>